హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక కేజీ టమాటాతో ఐదు ఆరు నెలలు నిలవ ఉండే పక్కా కొలతలతో టమాటా నిలవ పచ్చడి చేసి చూపిస్తాను. ఇది ఇడ్లీలో కానీ, దోశలో కానీ, వేడి వేడి అన్నంలో కానీ, దేంట్లో కానీ సరే మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని ఈ కేజీ టమాటాలకి పక్కా కొలతలతో మీకు ఎలా చేస్తానో, ఏమేమి వేస్తానో చూపించి సింపుల్గా చేసుకునేట్టుగా నేను చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, ఏం వేస్తానో మీకు కొలతలతో సహా చెప్పేస్తాను. టమాటాలు మాత్రం బాగా కడుక్కొని తడి లేకుండా పొడి బట్టతో తుడుచుకుని బాగా ఆరబెట్టుకోవాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి, ఏ చట్నీకైనా సరే తడి మాత్రం ఉండకూడదు. తడి చెంచాలు వాడకూడదు, తడి గిన్నెలు వాడకూడదు. మనం వాడే ఆ పదార్థాన్ని కూడా తడి లేకుండా పొడిగా తుడుచుకుని పచ్చళ్ళు పట్టుకోవాలి. ఈ ఊరగాయ పచ్చళ్ళకి మాత్రం నిలవ పచ్చళ్ళకి ఇది పక్కాగా పాటించండి, బ్రహ్మాండంగా నిలవ ఉంటాయి. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, టమాటాలు కడిగేసుకుని తుడిచి ఆరబెట్టుకుని మీ పక్కా కొలతలు చూపించేస్తాను. ఓకే రండి. మనం కేజీ టమాటా తడి లేకుండా బాగా తుడుచుకుని ఆరబెట్టుకున్నామండి. అవి ఇక్కడ ఉన్నాయి. ఈ కేజీ టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి అన్నమాట. చెప్తాను రండి. వంద గ్రాములు కారం అండి, మంచి కారం తీసుకోవాలా. తర్వాత వంద గ్రాములు గల్లుప్పు, వంద గ్రాములు ఒలిసిపెట్టిన వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే వంద గ్రాములు పీసు లేకుండా పిచ్చలు లేకుండా ఉండే చింతపండు మంచిది. ఈ చింతపండు మాత్రం తెల్ల చింతపండు అయితే చాలా బాగుంటుందండి చట్నీ. అదే నల్లగుండ చింతపండు వేస్తే మాత్రం చట్నీ బ్లాక్ కలర్ వస్తుంది. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇకపోతే రెండు చెంచాలు మెంతిపిండి, నాలుగు చెంచాలు ఆవపిండి. ఇవండి మన టమాటా నిలవ పచ్చడికి కావాల్సిన పదార్థాలు. నేను ముందుగా టమాటాలు కోసి పెట్టుకుంటాను, తర్వాత వంట మొదలు పెడదాం. ఓకే, ముందుగా టమాటాలు చింతపండు వేసుకుని మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. నీరు అనేది చుక్క లేకుండా ఉడకబెట్టుకోవాలండి. టమాటా చింతపండు మెత్తగా అయ్యి నీరంతా ఇంకిపోయే వరకు కలుపుతూ ఉండి ఉడకబెట్టుకోవాల్సిందే.
ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టి కావాల, నీరు అనేది లేకుండా. ఇప్పుడు దీన్ని దింపేసి బాగా చల్లార పెట్టుకుందాం. ఉప్పు, వెల్లుల్లిపాయలు, మెంతిపొడి, ఆవాల పొడి, కారము ఇవన్నీ వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. అలాగే ఓ చెంచా పసుపు వేసుకుని మెత్తగా నలిగే వరకు బాగా రుబ్బేసుకుందామండి. ఓకే. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ, ఇలలో ఓ చందమామ ఎదలో పొంగింది ప్రేమ, తారా జాబిలి కలవని నాడు ఏ వెన్నెల లేదులే. జుమ్ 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 తన జుమ్ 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 తన జుమ్. ఇదే మా సూపర్ స్టార్ కృష్ణ గారి పాట అండి, ఎవర్ గ్రీన్ సాంగ్ ఇది. ఇలా రోలు రుబ్బేటప్పుడు అలాంటి సాంగ్ పాడుకుని పని చేస్తుంటే అసలు అలసటే ఉండదండి, పని చేసినట్టు తెలియదు. అందుకని అప్పుడప్పుడు మా కృష్ణ గారి పాటలు, అక్కినేని నాగేశ్వర గారి పాటలు సమయానుకూలంగా పాడుతూ ఉంటానన్నమాట. మా సబ్స్క్రైబర్లు వచ్చారండి, అయ్యప్ప స్వాములు ముగ్గురు.
హాయ్.
హాయ్ చెప్పండి.
స్వామి శరణం.
ఎప్పుడు స్వామి ప్రయాణం?
జ్యోతికి స్వామి.
జ్యోతికి వెళ్తున్నారంటే పదకొండు బయలుదేరతారా?
పది పది నైట్ ట్రైన్.
జనవరి పదినే బయలుదేరు. ట్రైనా బస్సా? ఓకే.
బస్సు యాడ్ చేస్తాం మనం. ఇది
అవి పాత రోజులు స్వామి బస్సులు, నేను వేసుకున్నాడు బస్సులే, ట్రైన్లు తక్కువ అప్పుడు. ఎన్నో పడి మీరు
మేము ఒకటి, ఈ సాంగ్లో ఏమో రెండోది.
అంటే మీరు కన్ని స్వామి, వాళ్ళు గంట స్వాములు.
కన్ని స్వామి, గంట స్వామి, కత్తి సాంగ్, కత్తి సాములు ఇవి.
ఓకే, కత్తి స్వాములు, సారీ కత్తి స్వాములు.
బాణం.
నేను పద్దెనిమిది సంవత్సరాలు వేసాను స్వామి వరుసనే వేసి కొబ్బరి చెట్టు నాటేసి ఆ పద్దెనిమిది అయిపోయినాయి.
ఆహా, పద్దెనిమిది అయిపోయినాయా?
అది మంచిలో వయసులో ఉన్నాను స్వామి.
ఆహా, గురుస్వామి.
ఇది మా స్వామికి రెండు సార్లు వేసాడు.
ఆహా!
లాస్ట్ నేను కొద్దిగా టైర్ అయిపోయాను, కొండ ఎక్కలేకపోయా పంప నుంచి.
అబ్బో!
మా అబ్బాయి స్వామి చేయబట్టుకుని కష్టమే తీసుకెళ్ళాడు పైకి.
ఆ! ఆ!
ఏమైనా సరే ఇక ఆఖరి సంవత్సరం ఓపికగా ఆ స్వామి దర్శనం చేసుకుని ఇక నీ సేవ ఈ సంవత్సరంతో సాలు స్వామి ఇక చేయలేనని స్వామికి బాగా మొక్కి కొబ్బరి మొక్క నాటి ఇక స్వామి శరణం చెప్పుకున్నాను అనమాట.
ఆ! ఆ! <chuckles> <chuckles> ఆ!
అది
ఇప్పుడు ఎళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడ ద్వారపూడి అట్ట ఎళ్తున్నారు స్వామి.
వెళ్తున్నారు స్వామి. స్వామి అది నిజమైన మొక్క అంటే అక్కడికే వెళ్ళాలి స్వామి.
అవును. నిజమైందంటే అక్కడికే వెళ్ళాలి.
ఇప్పుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, మన ఊర్లోనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కడ మొక్కు అక్కడే తీర్చాలి.
అవును.
మన ఊర్లో ఉన్నాడని ఊర్లో తీర్చుకుంటే అది మొక్కు చెల్లినట్టు కాదు
ఎట్లా అయిద్ది?
అది. కానీ ఆ నడక, అది ఆ దీక్ష, అది ఒక చెప్పలేని అనుభూతి స్వామి.
హ్మ్. అవును. <chuckles>
ఆ స్వామి మీద భక్తితో చేస్తుంటే అది ఒక ఆనందం, ఒక అద్భుతమే అయ్యప్ప స్వామి దీక్ష అంటే.
అవును. ప్రశాంతంగా ఉంది మాలలో ఉన్నన్ని రోజులు చక్కగా.
అవు అవును స్వామి. మాల తీసినాక మన సమస్యలు, చేసే పని, ప్రొఫెషనల్ పని ఏ స్వామి, మన సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, చేసే పనిలో అన్నీ మళ్ళీ వెంటాడతాయి.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆహా! <chuckles>
అది అవన్నీ అధిగమించాలి.
ఆ!
మీరు ఈ నలభై రోజులు దీక్ష చేశారు కదా, మీలో అది అకుంఠిత దీక్ష చేసిన వాళ్ళు దానిలో ఉన్న పర్యవసానాన్ని మీరు పొందాలంటే మీ దీక్షలో ఉన్నది మీ దీక్ష తీసిన తర్వాత మీకు మీలో కనపడాలి.
హ్మ్. హ్మ్. హుహు.
మనం దీక్షలో ఉండంగా ఒక రకంగా, దీక్ష తీసిన తర్వాత ఒక రకంగా మాత్రం ఉండకూడదు మనం.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకంటే చేసిన తప్పులు పోవటానికి, చేసిన పాపాలు పోవటానికి, మనకున్న కొన్ని దురలవాట్లు వదులుకోవటానికి, ఇవన్నీ మర్చిపోయి స్వామి నన్ను కరుణించు, నీ దీక్షలో ఉన్నాను, నా తప్పులు మన్నించి నేను సక్రమంగా జీవన మార్గం సాగించేటని అయ్యప్ప స్వామిని కోరుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని దీక్ష తీసిన తర్వాత మనం మన జీవన మార్గం సవ్యంగా చక్కగా ఏ అలవాట్లు లేకుండా మంచిగా మంచి మార్గంలో నడిచేట్టుగా ఉండాలి.
హ్మ్.
అది మీ దీక్షకి అసలైన అర్థం అంటే అదనమాట.
హ్మ్.
ఏ ఊరు స్వామి మీది?
కొల్లూరు స్వామి.
ముగ్గుర్తి కొల్లూరేనా?
హ్మ్. కొల్లూరే.
ఓకే ఓకే
కాదు ఉండేది హైదరాబాద్, ఎప్పటి నుంచో వద్దామంటే కుదరలేదు.
అవునా,
ఇంకా ఇప్పుడు ఇప్పుడు రేపు పడి పూజ ఉంది. అట్టిబొత్తల కోసం వచ్చి ఇంకా చూసి వెళ్దాంలే అని ఇటు వచ్చాము.
ఓకే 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 స్వామి,
ఇంకా మళ్ళీ మాల తీసిన తర్వాత ఒకసారి దీక్ష అయిపోయినాక వస్తాంలే స్వామి.
తప్పకుండా రండి స్వామి, తప్పకుండా రండి, కలుస్తాం.
ఆ, అప్పుడు ఒక రోజు గట్టిగా ఆ.
స్వామి శరణం.
మీరు అయిపోతారులేండి, ఈసారి గోల్డ్ వచ్చేసి ఈ నెలలో మీకు ఎట్టయినా.
మంచి స్వామి రావాలనే కదా స్వామి ఎంత కష్టపడుతుంది.
ఆ.
బాగా నలిగిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకుని బాగా కాగబెట్టుకుందాం. ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక ఆరు ఎండుమిరపకాయలు, ఒక గడ్డ వెల్లుల్లిపాయ రెబ్బలు. పచ్చడి బాగా నలిగిందండి. ఈ పోపు ఇందాక వేసుకున్నాం కదా, బాగా చల్లారింది. ఇప్పుడు ఈ పోపు అంతా పచ్చళ్ళు వేసుకుని బాగా కలుపుకుందాం. నిలవ పచ్చళ్ళకి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నూనె కనుక తక్కువగా ఉంటే పొడి పొడి ఆడితే మాత్రం ఎక్కువ రోజులు నిలవ ఉండదన్నమాట. అందుకని నూనె అనేది పచ్చడి మీద కొంచెం తేలే వరకు వేసుకోవాలన్నమాట. చూసారండి, మన ఫామ్ హౌస్ చుట్టూ వేసిన అరటి చెట్లు ఎంత పెద్ద అయినాయో. ఇప్పుడు ఎక్కడికి పోకుండా మనం భోజనం చేయడానికి అరిటాకులు కూడా ఇక్కడే కోసుకోవచ్చు అన్నమాట. చూసారండి చట్నీ ఎంత బాగుంటుందో కలర్ఫుల్గా. యాక్చువల్గా అండి, ఏదైనా ఊరగాయ పచ్చడి పడితే మనం ఒక వారం రోజుల వాళ్ళకి కదలకుండా మూత పెట్టి అలాగే స్టోర్ చేసేయాల. ఆహా, ఏమి స్మెల్ గుమాయిస్తుందండి. ఎప్పుడెప్పుడు నోట్లో పెట్టుకుందామని ఉంది. అబ్బా, ఇంతసేపు నేను చేసిన కష్టం అంతా ఈ ఒక్క ముద్దతో మర్చిపోయానండి. ఎందుకంటే అంత టేస్ట్ కుదిరింది. మీరే అంటారు కదండి, అంకుల్ గారు చట్నీ చేశాడు కానీ ఒక్క ముద్దన దీన్ని రివ్యూ అవ్వకుండా వెళ్ళిపోయాడని చెప్పి బాధపడతారు. అందుకని మీకోసమే నేను ఈ ముద్ద ఇలా కలుపుకుని తినాల్సి వస్తుంది. అయినా చాలా అద్భుతంగా ఉందండి, మంచి టేస్ట్. నాకు కూడా ఆకలి ఉందనుకోండి, కానీ ఈ పచ్చళ్ళు రెండు మూడు రోజులన్నా కనీసం ఉంటే చాలామంది తెలుసండి విషయం, నేను చెప్పేది కాదు, కానీ తినలేకుండా ఉండలేకపోతున్నాను కాబట్టి తింటున్నానండి. నెయ్యి కూడా ఉందండి పక్కన, కాకపోతే దీని ఒరిజినల్ టేస్ట్ తెలుసుకోవడానికి నేను ఈ విధంగా ఒట్టి పచ్చడిని కలుపుకుని తింటున్నాను. నాకు అసలు ఇప్పుడు నెయ్యి తినాలని కూడా లేదండి, ఎందుకంటే ఈ పచ్చడి అంత మధురంగా ఉందన్నమాట, అంత టేస్ట్గా ఉంది. అన్నీ సమపాళలో కలిసినాయండి, చాలా టేస్ట్గా ఉందండి. ఎందుకంటే నెయ్యి పెట్టుకుని కూడా పక్కన పెట్టేసిందండి.
మనం ఇలా తింటేనే దాని ఒరిజినల్ టేస్టు మనం ఆస్వాదించవచ్చు. నెయ్యి వేసుకుని అవి నంచుకుని ఇవి నంచుకుని తింటే దీని టేస్ట్ మనకు తెలియదండి. దీని టేస్ట్ ఒరిజినల్గా మనం ఆస్వాదిస్తూ తినాలి, టేస్ట్ మనం తెలుసుకోవాలి అంటే ఈ విధంగానే తినాలి. అందుకే నేను ఇదిగో నెయ్యిని కూడా నేను అంటుకోలేదు. చాలా బాగుందండి. అబాబాబాబాబాబా సూపర్ అండి. ఆ గడ్డ పెరుగండి, టేస్ట్ విషయంలో తగ్గేదే లేదండి. ఈ గడ్డ పెరుగులోనండి ఒకసారి దీన్ని ఇలా బాగా అన్నంలో కలుపుకొని మనం టమాటా చట్నీ ఇలా తీసుకుని ఇలా ముద్ద మూసేసి అబాబాబాబా డైరెక్ట్ స్వర్గానికి టికెట్ అండి. ఈ పెరుగన్నంలో ఈ టమాటా చట్నీ నంచుకుంటూ తిని అలా అలా స్వర్గలోకంలో విహరించి మళ్ళీ వచ్చి మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Okay, bye. రండి మేడం, మీరేంటి వెనకాల ఉన్నారు వణుక్కుంటా? తిను తాగు.